అస్సలం అయికం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మీ అందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వీడియో అయితే వచ్చేసింది. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా ఫ్రెండ్కి బేబీ బాయ్ పుట్టాడా, బేబీ గర్ల్ పుట్టిందా అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తాను. నేను మా ఫ్రెండ్ అండ్ బేబీని చూడడానికి హాస్పిటల్కి వచ్చాను. బేబీకి చూపించే ముందు మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇది తెనాలిలో హ్యాపీ హాస్పిటల్. మా ఫ్రెండ్కి అయితే ఇక్కడే సి సెక్షన్ అయితే జరిగింది. హాస్పిటల్లో రూమ్ చూసారా ఎంత బాగుందో. ఏసీ అండ్ టీవీ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రతి ఒక్కరూ డబ్బులు లేక సమస్యల్లో ఉండి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్తున్నారు. కానీ ఆ డాక్టర్స్ లాస్ట్లో ఏం చేస్తున్నారో చూస్తున్నారు కదా. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో సి సెక్షన్ చేయడానికి మేడం గారు రెడీగానే ఉన్నారు. కానీ సి సెక్షన్ జరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మత్తు ఇండిషన్ చేయాలి. మత్తు ఇండిషన్ చేసే డాక్టర్ అయితే నేను చేయలేను, ఆల్రెడీ తనకి థైరాయిడ్ ఉంది, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఆ స్ట్రగుల్స్ అన్నీ నేను ఫేస్ చేయలేను, నేనైతే మొత్తం ఇండిషన్ చేయను, ఇమీడియట్గా తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేయండి అని చెప్తున్నారు. మనం ఎంత ఫోర్స్ చేసి ఎంత బతమాలుకున్నా అసలు వాళ్ళు జరిగిందే అయ్యింది. అక్కడ తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మా వల్ల కాదు, నీకు థైరాయిడ్ అంతుంది ఇంతుంది, మేము చేయలేము, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమని పంపించారు. నా ఆవేదన తర్వాత చెప్తాను. కానీ మా ఫ్రెండ్కి మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టింది అనడం కన్నా నా కోడలి పిల్ల పుట్టింది అనడం బెస్ట్ అనిపిస్తుంది. మా ఫ్రెండ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే అడిగేశాను, ఆడపిల్ల పుడితే నా ఇంటికి కోడలుగా పంపిస్తావా అని. నీకోసం అత్తయ్యని వచ్చానమ్మా, ఒకసారి లెగ్గు నా ఫేస్ చూడండి చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో, నిజంగా మహాలక్ష్మిలా ఉంది కదా. చూసిన ప్రతి ఒక్కరూ బ్లెస్ చేయండి, కానీ నా కోడలి పిల్లని ఎవరు దిష్టి పెట్టకండి ప్లీజ్. నేను వచ్చినప్పటి నుంచి ఎత్తుకునే ఉన్నాను. నేను చెప్పే ప్రతి మాటకైతే చిన్న స్మైల్ ఇస్తుంది. ఇప్పుడైతే బెడ్ మీద పడుకోబెట్టంగానే చూడండి ఎలా చూస్తుందో నన్ను. ఒకవైపు నుంచి మా ఫ్రెండ్ అంటుంది, అప్పుడే స్టార్ట్ అయిపోయిందా అత్త కోడల మధ్యలో ఫైర్ అంటుంది. కాదండి బాబు, ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఆడపిల్లలు పుడతారు. చాలా క్యూట్గా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసిన మా ఫ్రెండ్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడే నర్సు గారు వచ్చి తనకి ఇండిషన్ చేస్తున్నారు. ఈ విషయం నాకు అస్సలు అర్థం అవడం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో మొత్తం ఇండిషన్ చేయడానికి తనకి థైరాయిడ్ ఉంది, నేను చేయలేను, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఆ స్ట్రగుల్స్ నేను ఫేస్ చేయలేను అని డాక్టర్ గారు చెప్పారు. కానీ ఈ ప్రైవేట్ హాస్పిటల్లో ఈ డాక్టర్ గారు ఎలా ఆపరేషన్ చేసి మరీ బేబీని బయటికి తీశారు? అలా అయితే గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్కి పేషెంట్స్ అంటే అంత చులకనగా ఉందా? నాకు చాలా అంటే చాలా కోపం వస్తుంది. నేను స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, నా దరిద్రం అలా ఉందేమో, నా బ్యాడ్ లక్ అనుకున్నాను. కానీ same to same as it ఈస్గా మా ఫ్రెండ్ కూడా అన్నే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది ఆ హాస్పిటల్లో. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా మా ఫ్రెండ్ అయితే అసలు పట్టించుకోలేదు. తన కడుపులో ఒక బిడ్డ ఉంది, రెండు ప్రాణాలకి సంబంధించిన విషయం అని కేరింగే లేదు డాక్టర్స్కి. అలా అని నేను ప్రతి ఒక్క డాక్టర్కి అయితే చెప్పడం లేదు. ఇప్పుడు మా ఫ్రెండే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే సిస్టర్ గారు వచ్చి ఇండిషన్ చేసి సిలోన్ పెట్టి వెళ్ళారు.
ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, గవర్నమెంట్ హాస్పిటల్ మీద డిపెండ్ అయ్యి ఉండొద్దు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి వేలకి వేలు మా దగ్గర డబ్బులు లేవు, అందుకే గవర్నమెంట్ హాస్పిటలే దారి అనుకోకండి. మీరు కన్సీవ్ అయినప్పటి నుంచి డెలివరీ టైం దగ్గరకు వచ్చేదాకా నైన్ మంత్స్ కూడా మనీని చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకుని పెట్టుకోండి. మా బాబుకి ఎక్కడికి వెళ్ళినా అల్లరి మాత్రం ఆపడు. ఫ్రెండ్ కోసం బ్రెడ్ ప్యాకెట్ తీసుకొస్తే ఆ ప్యాకెట్ ఓపెన్ చేయమని ఒకటే అల్లరి చేస్తున్నాడు. ఈ హాస్పిటల్ చాలా నీట్గా బాగుంది. అత్తొచ్చిందని నా కోడలి పిల్లకి సిగ్గొచ్చేసింది. మొహం చూడండి ఎలా దాచిపెట్టుకుంటుందో. పాపని చూసే కొద్దీ చూడాలనే అనిపిస్తుంది. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది పాప. పాపని ఎత్తుకుంటే మా బాబు ఒకటే అల్లరి చేస్తున్నాడు, తనని కూడా ఎత్తుకోమని. పాప చాలా క్యూట్గా ముద్దుగా ఉంది కదా, కానీ దయచేసి ఎవరు దిష్టి పెట్టకండి. ఫ్యామిలీ మెంబర్సే వీడియో తీస్తానంటే మాకు తీయొద్దు మాకు తీయొద్దు అంటారు. అలాంటిది మా ఫ్రెండ్ వీడియో తీసుకుంటాను అంటే చిన్న పిల్లని కూడా చూడకుండా నీ కోడలే కదా, నీ ఇష్టం వీడియో తీసుకో అని చెప్పింది. Thank you so much Gousia. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా బాబు అల్లరైతే మామూలుగా లేదు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.